ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సంకేతాలు. గోమాత కలలోకి వస్తే కష్టాలు తొలగిపోతాయి. మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోండి. కలలో ఏనుగులు లేదా గుర్రం కనిపిస్తే రేపు లక్ష్మీ కటాక్షం కలగబోతుందని అర్థం. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కలలో గుడిగంటలు మోగుతున్నట్లు కల వస్తే మీ ఇంట్లో మంచి జరుగుతుంది. పూజ చేసి హారతి ఇచ్చేటప్పుడు దేవుడి చిత్రపటానికి పెట్టిన పూలు కింద పడితే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. పురుషులకు కుడి కన్ను అదిరినా కుడి చేయి అదిరినా, స్త్రీలకు ఎడమ కన్ను అదిరినా ఎడమ చేయి అదిరినా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.